బిజెపి తెలంగాణ అధ్యక్షుడు శ్రీ ఎన్ రాంచందర్ రావు గారు ప్రెస్ బైట్.
ఈరోజు సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్ల మీద ఒక రిట్ పిటిషన్ వేయటం జరిగింది ఎవరో. మరి నిన్న పెద్ద హడావుడిగా ఏదో పెద్ద సాధిస్తామని చెప్పేసి మరి మంత్రులు ఇక్కడి నుంచి కదిలి ఒక పెద్ద పబ్లిసిటీ చేసుకొని సుప్రీంకోర్టు పోయి, మరి ఏ మామూలు ఒక వ్యక్తి కూడా తెలుసు హైకోర్టులో అదే అంశం పైన ఒక కేసు పెండింగ్ ఉంటే సుప్రీంకోర్టు దాన్ని నిరాకరిస్తుంది, హైకోర్టులో మీరు మీ వాదన వినిపించండి అంటది. అది న్యాచురల్, ఎందుకంటే ఒక కేసు కోర్టులో హై కింది కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు అది డిస్పోజ్ అయిన తర్వాతనే హై సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అవుతుంది. అది కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఏదో పెద్ద సాధించినాం మేము చేయబట్టే ఏదేదో అయిందనేటటువంటిగా ఏదో భావన ఇస్తున్నారు. ఇది చాలా పొరపాటు. ఇది నేను కాంగ్రెస్ నాయకుల్ని, కాంగ్రెస్ మంత్రుల్ని ఒకటే అడుగుతాను, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే హైకోర్టులో మీ యొక్క వాదన వినిపించి బీసీలకు న్యాయం చేయండి. సుప్రీంకోర్టులో డిస్మిస్ అయిందంటే ఓన్లీ ఆన్ టెక్నికల్ గ్రౌండ్స్ కింద పెండింగ్ ఉందని మీరు దాని ఏదో పెద్ద సాధించినట్టు పెద్ద ఫీల్ అయిపోయి ఏదో పెద్ద మేము ఇక్కడ ఇక్కడి నుంచి పెద్ద అక్కడ పోయి మీరు ఏదో చేసినాము టీవీలలో పేపర్లలో వేయించుకొని అది చాలా అంటే మిస్లీడింగ్, మీరంతా మిస్లీడ్ చేస్తూ ఉన్నారు మొత్తం రాష్ట్రాన్ని. మేము కూడా మేము న్యాయం జరగాలి, బీసీలకు రిజర్వేషన్ రావాలని చెప్పేసి కోరుతా ఉన్నటువంటి వ్యక్తులు మేము. కాబట్టి ఇక్కడ మీరు ఫైట్ చేయండి, అక్కడ పోవాల్సిన పెద్ద పబ్లిసిటీ తీసుకొని పోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మీ సంబంధించినటువంటి ఒక ఏదైతే డిస్మిస్ అయిందో ఆ వాదనలు ఇక్కడ మంచిగా వినిపించి ఈరోజు బీసీలకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి. భారతీయ జనతా పార్టీ మీ యొక్క నిర్ణయంతో ముందే చెప్పినాము, కట్టుబడి ఉంటాం, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ న్యాయంతో మేము ఉన్నాము, సపోర్ట్ చేస్తున్నాము కూడా చెప్తున్నాం. కాబట్టి మీరేదో ఒక ఘనం సాధించినట్టు ఘనకార్యం చేసినట్టు ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి. రెండోది, ఇటు మహిళలకు ఫ్రీగా మీరు బస్ బస్ ఫేర్లు ఇచ్చి, బస్సు ఛార్జీలు లేకుండా వాళ్ళకు ఆర్టీసీలు ఇచ్చి, ఈరోజు సామాన్యుడి మీద వాడు ఈ వాళ్ళ ఈపు బాతున్నారు. మీరు ఐదు రూపాయలకి పది రూపాయలు చేసి ఒకవైపు ఒక చేయి నుంచి ఇచ్చి ఇంకో చేయి నుంచి గుంజుకుంటున్నారు. One hand you are giving it, another hand you are snatching it. ఈ రకమైనటువంటి ఒక పాలసీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ప్రజా వ్యతిరేకం పాలసీ. ఈరోజు బస్సులో ప్రయాణించేటటువంటి సామాన్యుడి మీద మీరు బాధ పెడుతున్నారు, వాళ్ళ మీద మోత వేస్తున్నారు. వాళ్ళని ఇక సామాన్యుడిని మీరు ఈరోజు చూడకుండా వాళ్ళ మీద చేస్తున్నటువంటి ఈ అఘాయిత్య ఏదైతుందో, ప్రభుత్వం చేస్తున్నట్టుగా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏదైతున్నాయో దీన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ వెంటనే రోల్ బ్యాక్ చేయాలి, ఛార్జీలు తగ్గియాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.